కూడొచ్చినటువంటి సంఘమంతటికి కూడా నా హృదయపూర్వక వందనాలు. హల్లెలూయా. దేవుని స్తోత్రములు. దేవుని వాక్యములో నుండి కీర్తనల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసం చేసెదను. హల్లెలూయా. దేవుని స్తోత్రములు. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేసెదను. ఈ మాట భక్తుడైన దావీదు తన జీవిత అనుభవంలో నుండి మాట్లాడినటువంటి మాట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమని మాట్లాడుతున్నాడు? నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వస్తాయి, చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేసేదను. హల్లెలూయా.
హల్లెలూయా.
కృప క్షేమం మన జీవితంలో దేవుని కృప క్షేమం అనేది చాలా అవసరం. హల్లెలూయా.
హల్లెలూయా.
కృప అంటే ఏమిటి? మనం పొందుకోవడానికి అర్హత లేనప్పటికీ కనికరించి, ప్రేమించి, జాలి చూపి మన స్థితిని అర్థం చేసుకొని మనకు అనుగ్రహించేదే కృప. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం పొందుకోవడానికి అర్హత లేనప్పటికీ దేవుడు మనకు ఇచ్చే ఈవులే కృప. దేవుని మేలును పొందుకోవడానికి అర్హత మనకు లేనప్పటికీ ఆయన మన జీవితంలో చేసినటువంటి మేలులే కృప. హల్లెలూయా.
హల్లెలూయా.
క్షేమములు. క్షేమం అంటే ఏమిటి? మనము ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు మనకు తెలిసిన వ్యక్తి ఎవరైనా బాబు ఎలా ఉన్నావురా అని అడిగినప్పుడు మనం బాగున్నాం అనుకో, బాగున్నాం అంటాం. మనకు బాగులేదనుకో, మన కుటుంబ పరిస్థితులు, మన పరిస్థితులు, మన శరీరకంగా అనారోగ్యంతో ఏదో వ్యాధితో ఉన్నామనుకో, మన కష్టాలు అతనితో చెప్పుకుంటాం. అంతా బాగున్నాం అనుకో, అంతా బాగున్నాం అంటాం. అదే క్షేమం. హల్లెలూయా.
హల్లెలూయా.
శారీరకంగా శారీరకంగా ఆరోగ్యం కలిగి, బలం కలిగి, సత్తువ కలిగి, కుటుంబ పరంగా మనము, మన పిల్లలు, మన కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా, సంతోషంగా ఉండడమే క్షేమం. హల్లెలూయా. దావీదు ఇక్కడ అంటున్నాడు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. నేను బ్రతికిన దినమంతయు దేవుని మేలును అనుభవిస్తూ ఆరోగ్యంగా, సంతోషంగా ఉంటాను అంటున్నాడు. హల్లెలూయా. దావీదు వలె మనం కూడా ఆరోగ్యం కలిగి సంతోషంగా జీవించాలంటే మనం ఏం చేయాలి? దావీదు అంటున్నాను దావీదు అంటున్నాడు కదా, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమంలే నా వెంట వచ్చును, చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేసెదను అంటున్నాడు. దావీదు తన జీవితంలో ఎందుకు దేవుని కృపను, దేవుని యొక్క మేలును, ఆయన ఇచ్చేటటువంటి క్షేమాన్ని ఎలా పొందుకున్నాడు? మన జీవితంలో కూడా దావీదు వలె దీవించబడాలంటే, దావీదు వలె దేవుని ద్వారా కృపను, క్షేమమును పొందుకోవాలంటే ఏం చేయాలి? హల్లెలూయా. సింపుల్ క్వశ్చన్. సింపుల్గా ప్రశ్నించాలంటే, మనము క్షేమంగా ఉండాలంటే ఏం చేయాలి? హల్లెలూయా. మనము, మన కుటుంబ సభ్యులు, మన పిల్లలు ఆరోగ్యంగా, బలంగా, సంతోషంగా, క్షేమకరమైన జీవితము మనము అనుభవించాలంటే, మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? హల్లెలూయా. దేవుని స్తోత్రములు. హల్లెలూయా. ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రములు. మనం క్షేమంగా ఉండాలంటే మొట్టమొదటిగా మన జీవితంలో దేవునితో సహవాసం చెయ్యాలి, అనగా ప్రార్థన చెయ్యాలి. హల్లెలూయా. ప్రార్థన జీవితము ఎవరి జీవితంలో అయితే ప్రార్థన జీవితం ఉన్నదో వారు తమ జీవితంలో దేవుని యొక్క కృపను, క్షేమాన్ని పొందుకుంటారు. హల్లెలూయా. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం మనం చదువుకుందాం. యిర్మీయా.
నేను
నేను మిమ్మును చెరగొని పోయిన పట్టణము యొక్క క్షేమం కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి.
చేరుకొని పోయిన పట్టణం యొక్క క్షేమం కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి. దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును.
దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును. హల్లెలూయా. నేను మిమ్మును చెరగొని పోయిన పట్టణము యొక్క క్షేమం కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి, దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం క్షేమంగా ఉండాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన అంటే ఎలాంటి ప్రార్థన చేయాలి? ఎప్పుడూ మన కొరకే, మన పిల్లల కొరకే, మన కుటుంబ సభ్యుల కొరకే, మనమే బాగుండాలి అని మన కోసమే ప్రార్థన కాదు, కానీ నశించిపోతున్నటువంటి ఆత్మలు ఎందరో మంది ఉన్నారు. నశించిపోతున్న ప్రజలు, నశించిపోతున్న గ్రామాలు, నశించిపోతున్న పట్టణాలు, నశించిపోతున్న రాష్ట్రము, దేశము దేవుని ఎరగక, దేవుని నామాన్ని తెలుసుకొనక వారేమైపోతున్నారు? క్షేమాన్ని కోల్పోతున్నారు, క్షేమాన్ని కోల్పోతున్నారు, ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు, దేవుని యొక్క మేలును అనుభవించలేకపోతున్నారు. కాబట్టి ఏ పట్టణం అయితే, ఏ గ్రామం అయితే దేవుని తెలుసుకొనకుండా నాశనమైపోతున్నదో ఆ గ్రామం కొరకు, ఆ పట్టణము కొరకు, అక్కడున్నటువంటి ప్రజల కొరకు, అక్కడున్నటువంటి మనుషులందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
మన కోసము, మన కుటుంబ సభ్యుల కోసమే కాకుండా మన కోసము, మన గ్రామం కోసము, మన గ్రామ ప్రజల కోసము, మన దేశం కోసము, దేశంలో నశించిపోతున్న ప్రజల కోసము, అనారోగ్యంతో ఉన్నటువంటి ప్రజల కొరకు మనము ప్రార్థన చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మన దేశము క్షేమంగా ఉంటే మన మనము కూడా క్షేమంగా ఉంటాం. హల్లెలూయా.
హల్లెలూయా.
మన దేశ ప్రజలు, మన గ్రామ ప్రజలు క్షేమంగా ఉంటే ఆ క్షేమము మనకు కారణమవుతుందట. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నేను మిమ్మల్ని చెరకొని పోయిన పట్టణం కొరకు మీరు దాని క్షేమం కోరి ప్రార్థన చేయండి, దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తున్నారో, దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో, ఏ దేశం కోసమైతే ప్రార్థన చేస్తున్నారో, ఏ రాష్ట్రం కోసమైతే ప్రార్థన చేస్తున్నారో, ఏ ప్రజల కొరకైతే ప్రార్థన చేస్తున్నారో వారు క్షేమంగా ఉన్నప్పుడు ఆ క్షేమమే మనకు క్షేమం అవుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మన గ్రామ ప్రజలందరూ బాగున్నప్పుడు మనం కూడా బాగుంటాం. గ్రామ ప్రజలందరూ రోగాలతో పీడింపబడినప్పుడు మనం క్షేమంగా ఉంటామా? ఆ రోగం మనకు కూడా అంటుతుందా అంటదా? మన గ్రామ ప్రజలందరూ మలేరియా చేత, జ్వరం చేత పీడింపబడుతుంటే ఆ జ్వరం మనకు అటాక్ అవుతుందా లేదా? వస్తుంది. కాబట్టి మనం బాగుండాలంటే మన పక్కోడు బాగుండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం బాగుండాలంటే మన పక్కనోడు బాగుండాలి. మన పక్కనోడు బాగులేకపోతే మనం కూడా బాగుండం. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే అపోస్తుడైన పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం ఒకటి నుండి మూడు, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చెయ్యవలెను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదియునై ఉన్నది. హల్లెలూయా. ఎవరి కోసం ప్రార్థన చేయాలి? మనము సంపూర్ణ భక్తి కలిగి, మాన్యత కలిగి, నెమ్మది కలిగి, సుఖం కలిగి, క్షేమం కలిగి, ఆరోగ్యం కలిగి మనం బ్రతకాలంటే మనుషులందరి కొరకు, దేశము కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, దేశాన్ని పాలిస్తున్నటువంటి నాయకుల కొరకు మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. మనుషులందరి కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన మనకు క్షేమాన్ని కలగజేస్తుంది. హల్లెలూయా. దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
మనం చేసేటటువంటి ప్రా- ప్రార్థన ప్రజలకు క్షేమాన్ని కలగజేస్తుంది, అలాగే మనకు కూడా క్షేమాన్ని కలగజేస్తుంది. హల్లెలూయా. కాబట్టి మనం క్షేమంగా ఉండాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. హల్లెలూయా.
మనం క్షేమంగా ఉండాలంటే ఏం చేయాలి?
ప్రార్థన.
ప్రార్థన చేయాలి. ప్రార్థన జీవితము ఎవరిలో అయితే ఉంటుందో వారు క్షేమం కలిగి ఉంటారు, వారు ఆరోగ్యం కలిగి ఉంటారు, వారు నెమ్మది కలిగి ఉంటారు, వారు సుఖం కలిగి ఉంటారు. ప్రార్థన లేని జీవితము ఎప్పుడు ఆశీర్వాదముగా ఉండదు, కానీ శాపముతోనూ దుఃఖముతోనూ రోగముతోనూ వ్యాధితోనూ రకరకాల సమస్యతో పీడింపబడతాం. ఎప్పుడు? ప్రార్థన జీవితం మనలో లేనప్పుడు. ప్రార్థన జీవితం మనలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మన ప్రార్థన మనకు క్షేమాన్ని కలుగజేస్తుంది. కనుక మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం క్షేమంగా ఉండాలంటే ఏం చేయాలి?
ప్రార్థన.
ప్రార్థన చేయాలి. రెండోదిగా దేవుడు మనకు క్షేమాన్ని కలుగజేయాలంటే మనం ఏం చేయాలంటే మనం దీనత్వం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఎవరైతే గర్వంతోనూ ఎవరైతే లేనప్పుడు, ప్రార్థన జీవితం మనలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మన ప్రార్థన మనకు క్షేమాన్ని కలుగజేస్తుంది. కనుక మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం క్షేమంగా ఉండాలంటే ఏం చేయాలి?
ప్రార్థన.
ప్రార్థన చేయాలి. రెండోదిగా దేవుడు మనకు క్షేమాన్ని కలుగజేయాలంటే మనం ఏం చేయాలంటే మనం దీనత్వం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఎవరైతే గర్వంతోనూ ఎవరైతే నేనే గొప్పవాడినని హెచ్చించుకుంటాడో అతను నాశనమైపోతాడు. నాశనానికి ముందు గర్వం నడుచును, పడిపోటుకు ముందు అహంకారమైన మనసు నడుచునని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. అయితే మనం క్షేమంగా ఉండాలంటే, మన జీవితము సుఖంగా ఉండాలంటే, మనం ఆరోగ్యకరంగా ఉండాలంటే, మనం సంతోషంగా ఈ జీవితంలో బ్రతకాలంటే ఏం చేయాలంటే మనం దీనత్వం కలిగి ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దీనత్వం అంటే ఏమిటి? మనలను మనము తగ్గించుకొని దేవునికి ఆనుకొని బ్రతుకుట. హల్లెలూయా. యోబు గ్రంథం ఐదో అధ్యాయము పదకొండవ వచనం. అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో ఉంచును, దుఃఖపడు వారి వారిని క్షేమమునకు లేవనెత్తును. హల్లెలూయా. దీనులను దేవుడు ఉన్నతమైన స్థలంలో ఉంచుతాడు, దుఃఖపడు వారికి దేవుడు క్షేమాన్ని కలగజేస్తాడు. హల్లెలూయా. దీన మనసుతోనూ దుఃఖముతోనూ ఎవరైతే ఉంటారో వారికి దేవుడు క్షేమాన్ని కలగజేస్తాడు. హల్లెలూయా. అలాగే కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో కీర్తన ఆరో వచనం మనం చదువుకుందాం. ముప్పై నాలుగు ఆరు.
ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. హల్లెలూయా. దీన మనసుతో నీవు దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. నీవు ఏ శ్రమలో అయితే ఉన్నావో నీకున్నటువంటి శ్రమలన్నిటిలో నుండి ప్రభు నిన్ను ఏం చేస్తాడు? రక్షిస్తాడు, తప్పిస్తాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రములు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనము క్షేమంగా ఉండాలంటే దీన మనసు మనం కలిగి ఉండాలి. అలాగే కీర్తనల గ్రంథము ముప్పై ఏడో కీర్తన పదకొండవ వచనం, ముప్పై ఏడులో పదకొండు. దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమం కలిగి సుఖించెదరు. హల్లెలూయా. దీనులట దేనిని స్వతంత్రించుకుంటారట? భూమిని స్వతంత్రించుకుంటారు. దీనులు భూమిని స్వతంత్రించుకొని బహుక్షేమం కలిగి సుఖముగా ఉంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ జీవితములో స్వతంత్రత లేదా? నీ జీవితములో స్వేచ్ఛ లేదా? నీ జీవితములో సుఖం అనేదే లేదా? నీ జీవితములో జీవితములో సంతోషాన్ని నీవు అనుభవించలేకపోతున్నావా? అలాగైతే నీవు దేవుని దృష్టికి దీనుడిగా ఉండి, దీన మనసు కలిగి, దేవునికి ఆధారపడి, దేవుని మీద ఆనుకొని, దేవునికి ఇష్టడుగా దీన మనసుతో నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ జీవితములో స్వేచ్ఛను, స్వతంత్రమును, సంతోషమును, సుఖకరమైన జీవితమును, క్షేమకరమైన జీవితమును ప్రభు చేయనుగాక.
ఆమేన్.